Eluru జిల్లా కొయ్యలగూడెం మండలం రోటరీ క్లబ్ నందు భోగి మంటలతో సంక్రాంతి సంబరాలు ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథులుగా బీజేపీ సీనియర్ మహిళా అధ్యక్షురాలు Nirmala Kishore, AP food commissioner member Ganjimaladevi ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముగ్గుల పోటీల్లో గెలుపొందిన వారికి మొదటి, 2, 3 బహుమతులు చిరువూరి ఉషారాణి అందజేశారు. రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ మాదేటి సత్యనారాయణ, దారం సత్యరాజు, యాజమాన్యం మరియు మహిళలు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమ్మా.
సార్, ఇందులో ఎంత కష్టం ఉందో తెలుసా సార్? నాకు ఇది ఇచ్చారు.
కుక్కర్ ఇది.
భోగి పళ్ళు పోసేటటువంటి కార్యక్రమం ప్రారంభమవుతుంది. చిన్నారుల్ని ఈ వేదిక దగ్గరికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. ఇది కూడా మన సంక్రాంతి సంబరాల్లో భాగంగా చిన్నపిల్లలకి దిష్టి ఇలాంటిటువంటిది పోవడం, దిష్టి దోషాలు పోవడం కోసం, మరి వాళ్ళ ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుకి పునాదిగా ఉండేలాగా మరి ఈ రోజున భోగి పళ్ళు పోసుకోవడం అనేటటువంటిది కూడా ఒక అనూచానంగా వస్తున్నటువంటి ఆచార సంపత్తిలో భాగం. మరి దాంట్లో చిన్న పిల్లలు తల్లులు వాళ్ళు కనుక ఒకరిగా కూర్చోలేకపోతే తల్లులు ఒళ్ళో పెట్టుకుని కూర్చోండి అమ్మా. ఈ భోగి పళ్ళు పోయడం అనేటటువంటిది వాళ్ళల్లో ఆ చిన్నపిల్లలకి దృష్టి దోషాలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఆ దృష్టి దోషాల నివారణ కోసం మరి ఈ విధంగా పువ్వులు, బంతి పువ్వులు, అలాగే ఈ రేగిపళ్ళు కలిపి నెత్తి మీద పోస్తూ ఉంటారు. సుఖీ భవ సుఖీ భవ అని అంటూ.